ఏపీ రాజకీయాలు షర్మిల కేంద్రంగా ఆసక్తికరంగా మారాయి. ys sharmila ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టడం ఖాయమైంది. దేశ రాజధాని వేదికగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఏఐసీసీ అధినేత మల్లికార్జున్ ఖర్గే, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ఇకపై ఆమె ఏపీ రాజకీయాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించనున్నారు. ఏపీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్గా షర్మిల నియామకమయ్యే అవకాశాలు లేకపోలేదు. ఏపీలో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి మళ్లీ వైఎస్ కుటుంబం వల్లే పూర్వ వైభవం దక్కుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు కాంగ్రెస్ ఒక వెలుగు వెలిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రెండుసార్లు అధికారంలోకి వచ్చింది. అయితే అది ఇప్పుడు గత వైభవంగా మారింది. ఇప్పుడు కాంగ్రెస్ ఉనికి చాటుకునే స్థితిలో ఉంది. ఇలాంటి తరుణంలో వైఎస్ బిడ్డపై కాంగ్రెస్ని పటిష్టం చేసే బాధ్యత ఉంది. ఇదే సమయంలో ఆ బిడ్డ ఎదుర్కోబోయేది వైఎస్ కుమారుణ్ణి, తన అన్ననే కావడం విశేషం. ఇప్పుడు ఏపీలో వైఎస్ వారసత్వం కోసం పోటీ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి తరుణంలో వైఎస్ భార్య జగన్ షర్మిలల తల్లి విజయమ్మ ఎవరికి మద్దతు ఇస్తుంది అనేది కీలకంగా మారింది. ys jagan వైసీపీ అధినేతగా మరోసారి అధికారం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. తన భర్త ఆశయాలను ముందుకు తీసుకువెళుతున్నాడని విజయమ్మ నమ్ముతోంది. తన కుమారుడిపై అక్రమ కేసులు పెట్టారని విజయమ్మ కాంగ్రెస్పై గతంలో ఆరోపణలు చేశారు. కాంగ్రెస్లో ఉండి ఉంటే జగన్పై ఎటువంటి కేసులు ఉండేవి కావని కూడా అన్నారు. అలాంటి కుమారుడు జగన్ ఇప్పుడు సీఎంగా ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. కుమారుడికి అండగా నిలవాల్సిన బాధ్యత తల్లిగా విజయమ్మకు ఉంటుందని వైసీపీ శ్రేణులు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ తరపున ప్రచారం చేసి తన కొడుకును గెలిపించాలని ప్రజలను కోరారు విజయమ్మ. అదే సమయంలో తన కుమార్తె ys sharmila సైతం రాజకీయాల్లో క్రియాశీలకం కావాలని తప్పించారు. తండ్రి ఆశయాలను కొనసాగించడానికే ఆమె కూడా రాజకీయ పంధాను ఎంచుకున్నారు. అయితే ys jagan ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇద్దరి మధ్య దూరం పెరిగింది. దానికి కారణం ఏంటి అనేది బయటకు రాకపోయినా అన్నా చెల్లెళ్ల మధ్య గ్యాప్ ఉన్నది స్పష్టమైంది. ఇక తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టినప్పుడు వైఎస్ విజయమ్మ ఆమె వెంట తిరిగారు. తెలంగాణలో తన కొడుకు జగన్ పార్టీ లేకపోవడంతో ఆమెకు పెద్దగా కష్టమనిపించలేదు. అందుకే షర్మిలకు మద్దతిచ్చారు. ఆమె సభలకు సైతం హాజరయ్యారు. షర్మిల విజయం సాధించాలని ఆశీర్వదించారు. కానీ చివరకు షర్మిల పోటీ చేయకుండా పక్కకు తప్పుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మొత్తం మారిపోయింది. ys sharmila కాంగ్రెస్లో చేరారు. ఆమెకు ఏపీ కాంగ్రెస్లో ముఖ్య పదవికి ఎంపిక చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఏపీ ఎన్నికల్లో ys sharmila జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు విజయమ్మ ఎవరి వైపు ఉంటారు అనేది కీలకంగా మారింది. ఈ విషయంపై చర్చించేందుకే జగన్ వైఎస్ విజయమ్మను కలిశారనే ప్రచారం సాగింది. కానీ ఆమె ఇద్దరికీ సర్దుకుపోవాలని చెప్పి చూస్తుందే కానీ ఎవరిపైనా ఒత్తిడి తెచ్చే ఛాన్స్ లేదు. అలాగే కష్టకాలంలో తనకు తోడుగా నిలవాలని షర్మిల కోరవచ్చు. అందుకే ys vijayamma ఇద్దరి విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటారన్నది చర్చనీయాంశంగా మారింది. గత రెండేళ్లుగా విజయమ్మ షర్మిలతోనే ఉంటున్నారు. ఆమెకు మద్దతుగానే ఉన్నారు. కాబట్టి ఈ కష్ట సమయంలో తోడు ఉండాలని షర్మిల గట్టిగా అడగవచ్చు. ఒకవేళ విజయమ్మ షర్మిల వైపు నిలిస్తే చెల్లి తల్లిని దూరం చేశారని జగన్పై విమర్శలు రావచ్చు. అదే సమయంలో నాన్న ఆశయాలని నడిపిస్తున్న జగన్ కూడా తల్లిని తన వైపు ఉండమని కోరవచ్చు, లేక ప్రస్తుతానికి సైలెంట్గానే ఉండమని చెప్పవచ్చు. ఇలాంటి తరుణంలో విజయమ్మ దారెటు అనేది ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.